ఈరోజు మనం చ గుణింతంతో పాటు కొన్ని సరళ పదాలను నేర్చుకుందాము. చ గుణింతము. చ చకు దీర్ఘమిస్తే చా, చా గుడిస్తే చి, చాగుడి దీర్ఘమిస్తే చీ, చా కొమ్మిస్తే చు, చా కొమ్ము దీర్ఘమిస్తే చూ, చకురుత్వమిస్తే చృ, చకురుతన దీర్ఘమిస్తే చృ, చాకేత్వమిస్తే చే, చాకేత్వన దీర్ఘమిస్తే చే, చాకైత్వమిస్తే చై, చాకోత్వమిస్తే చో, చాకుతన దీర్ఘమిస్తే చో, చాకౌత్వమిస్తే చౌ, చకు సున్నా పెడితే చం, చకు రెండు సున్నాలు పెడితే చహ. సరళ పదాలు. సరళ పదాలతో పాటు సరళ పదాలకు సున్నా చేర్చితే ఏ విధంగా చదవాలో నేర్చుకుందాము. అ ల స ట అలసట, న ల త నలత, స ర స ర సరసర, ప డ మ ర పడమర, బ ల గకు సున్నా పెడితే గం బలగం, బ ల పకు సున్నా పెడితే పం బలపం, ద వ నకు సున్నా పెడితే నం దవనం, క ద నకు సున్నా పెడితే నం కథనం, చకు సున్నా పెడితే చం, ద నకు సున్నా పెడితే నం చందనం, ఉకు సున్నా పెడితే ఉం, గ రకు సున్నా పెడితే రం ఉంగరం, జ గ డకు సున్నా పెడితే డం జగడం, త గ రకు సున్నా పెడితే రం తగరం, సకు సున్నా పెడితే సం, త కకు సున్నా పెడితే కం సంతకం, వ సకు సున్నా పెడితే సం, తకు సున్నా పెడితే తం వసంతం, ష త కకు సున్నా పెడితే కం శతకం, పకు సున్నా పెడితే పం, జ రకు సున్నా పెడితే రం పంజరం, కకు సున్నా పెడితే కం, జ ర ర కంజర, క ల షకు సున్నా పెడితే షం కలశం, ష క టకు సున్నా పెడితే టం శకటం, క ప టకు సున్నా పెడితే టం కపటం. మనం ఈరోజు చాగుణింతంతో పాటు సరళ పదాలు, సరళ పదాలకు సున్నా చేర్చితే ఏ విధంగా చదవాలో నేర్చుకున్నాము. మరి ఈ పదాలను, గుణింతాన్ని చదవటం, రాయటం నేర్చుకోండి. మరి ఈ యొక్క తెలుగు వీడియోని ప్రతి శుక్రవారం మీరు చూడవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనకు తెలుగు స్పష్టంగా చదవటం, వ్రాయటం రావాలంటే అక్షరాలు, గుణింతాలు, పదాలు, మరి దానితో పాటు వాక్యాలు మనం నేర్చుకున్నట్లయితే తెలుగు చదవటం, వ్రాయటం అవగాహన చేసుకోవచ్చు. మరి ఇది మీ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.